అయితే వెళుతూ వెళుతూ ఒక మాట చెప్పింది, మా గురువుగారు వెళ్ళిపోతుంటే నేను వెంటపడితే కాదు కాదు ఉండు, రామచంద్రమూర్తి అతిథిగా వస్తాడు, అతిథి సేవ చేసిన తర్వాతే నువ్వు తరిస్తావు. అంటే ఎవడైనా తరించాలంటే ఎన్ని పుణ్యాలు చేసినా అతిథి సేవ చేస్తేనే తరిస్తాడు. రామాయణంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క రహస్యం ఉంటుందండి. ఒక చోట తపస్సు చేస్తే తరిస్తాడంటారు, ఒక చోట సత్యం మాట్లాడితే తరి, ఒక చోట ధర్మం పరిపాలిస్తే. ఇక్కడ ఏమన్నారు, అతిథి మర్యాద చేయడం వల్ల, అతిథి అభ్యాగతుల్ని సేవించడం వల్ల మోక్షం వస్తుంది. అతిథి దేవో భవ. మనకి వేదంలో చెప్పినటువంటి శాసనాత్మకమైన మాటల్ని ఒక్కొక్క చోట ఒక్కొక్కటి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఇప్పుడు ఎక్కడికి వచ్చాం? అతిథి దేవో భవ. అతిథి మర్యాదలు చేసిన వాడికే, ఇంటికి వచ్చిన వాడికి ఇంత భోజనం పెడితేనే మన మనకి రేపు భోజనం పుడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇట్లా పెడితేనే ఇట్లా వస్తుంది. మనం ఎవరికైనా ఇస్తే వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఇవ్వకుండా ఉన్నదంతా మూట పెడితే పాడుబడ్డ బావిలో నీళ్లు తోడలేనట్టుగా మన జీవితం వ్యర్థమవుతుంది. కనుక ఇచ్చిన వాడికే ముడుతుంది, ఇచ్చిన వాడికే పుడుతుంది. సర్వకాల సర్వావస్థల్లో ఇవ్వడం నేర్చుకోండి, అతిథి సేవ చేయడం నేర్చుకోండి. ఈ విధంగా శాశ్వత బ్రహ్మలోకాన్ని అతిథి సేవ చేసి నేను పోతానని, నేను వెళతానని చెప్పారు. కనుక రామచంద్ర, నీ రాక కోసం ఎదురు చూస్తున్నా, ఈరోజు నా పుణ్యం ఫలించింది, ఫలవంతమైంది, నువ్వు అతిథిగా మా దగ్గరికి వచ్చావు. మయాతు సంచించం వన్యం వివిధం పురుషర్షభ తవార్థే పురుషవ్యాఘ్ర పంపాయా తీరసంభవ. నువ్వు వస్తావని తెలిసి, నువ్వు ఋష్యమూక పర్వతానికి వెతుక్కుంటూ వస్తావని తెలిసి, నువ్వు ఇక్కడికి తప్పకుండా వస్తావనే నమ్మకంతో నేను చాలా కాలం నుంచి నీ కోసం మధురమైన ఫలాలన్నీ దాచిపెట్టి ఉంచానయ్యా. మధురమైనటువంటి ఫలాలన్నీ కూడా దాచిపెట్టి ఉంచా, నీకు అతిథి మర్యాద చెయ్యాలని వచ్చాను అని. ఇక్కడే మన వాళ్ళు ఏం చెప్తారంటే, ఆమె అమ్మవారు ఇచ్చేటప్పుడు చేత్తో ఇచ్చిందట, ఇదిగో ఈ ఫలము చాలా మధురంగా ఉంటుంది, ఇది చాలా మంచి జాతి పండు, ఈ పండు తింటే అమృతం ఉంటుంది అని ఇట్లా ఇచ్చిందట. దీనికి మన వాళ్ళు వంకలు ఏం చెప్పారంటే, ముందు ఆమె కొరికి ఓ ఇది తీయగా ఉందని ఇచ్చిందట. ఎంగిలివ్వగలిగినంత అజ్ఞాని కాదు శబరి, మహాభక్తురాలు, జ్ఞానవంతురాలు, మతంగ మహర్షి శిష్యురాలు ఎంగిలెట్లిస్తుందండి. ఇక్కడ చెప్పవలసిన అర్థం ఎట్లా చేసుకోవాలంటే, వాల్మీకి రామాయణంలో వాచ్యాతిశాయి వ్యంగ్యంగా ఉంటుంది భాష. నేరుగా ఏదో డిక్షనరీ దగ్గర పెట్టుకొని, నిఘంటువు దగ్గర పెట్టుకొని ఈ పదానికి అర్థం అంటే అర్థం కాదు. వాచ్యాతిశాయి వ్యంగ్యం ఉంటుంది రామాయణంలో. అంటే ఒకటి చెప్తే ఒకటి ఊహించాలి మనం. కొన్ని కొన్ని సందర్భాల్లో అస్పష్టంగా ఉన్న చోట గురువుల యొక్క ఆదేశంతో, గురువుల యొక్క ఉపదేశంతో, భగవద్ అనుగ్రహంతో కొన్ని మనం భావించాలి. ఇక్కడ ఏం భావించాలంటే, రామచంద్రమూర్తి అరణ్యానికి వస్తాడు, తన యొక్క ఆశ్రమానికి వస్తాడని గురువులు చెప్పారనే విశ్వాసంతో ఆ ప్రతిరోజు వెళ్ళేదిట, అడవిలోకి వెళ్ళి ఆ చెట్టు చూసేదిట, ఆ చెట్టు యొక్క పళ్ళు చూసేదిట, ఈ చెట్టు పండు ఎట్లా ఉంటుందో అని ఒక పండు తిని ఆ పండు బాగుంటే అప్పుడు ఆ చెట్టు మించి ఫలాలు తినేదిట, తీసేదిట. అంటే శాంపిల్ తీసుకొని మనం గనక పండ్ల మార్కెట్కి పోతే వాడు కోసి ఒక ముక్క ఇస్తాడు చూసారా, ఆ ముక్క తెచ్చుకుంటామా? మనం తెచ్చుకోం. ఆ కోసిన కాయ తెచ్చుకుంటామా? ఎవరికి ఇవ్వం. అది అక్కడ వాడు అక్కడే పెడతాడు, దాన్ని అక్కడే పెట్టి అందరికీ అదే ముక్క ఇస్తుంటాడు. మనం మామిడికాయలు కొనటానికి పోయినప్పుడు కూడా ఏ కాయ పుల్లగా ఉంటుందో అది అక్కడ పెడతాడు వాడు, మిగతా కిందన్నీ తీయ పండ్లే ఉంటాయి. మనం ఈ పాయ ఈ కాయ బుక్క చూసి ఏమనుకుంటాం, అబ్బా పుల్లగా ఉన్నదని ఇదే తెచ్చుకుంటాం. తీరా మనం మర్దమాన్లో పెట్టి లాగిచ్చినప్పుడు చూస్తే చప్పగా ఉంటుంది.
ఇక్కడ ఏం చేసిందట శబరి, ప్రతిరోజు కూడా కర్రపోటేసుకొని అడవిలోకి వెళ్ళేదట. ఏ చెట్టు ఫలం బాగా ఉంటుంది, ఇప్పుడు మామిడి చెట్లు అన్నీ ఉన్నా కూడా ఓ చెట్టు కాయ పుల్లగా ఉంటుంది, ఓ దాంట్లో రసం ఉంటుంది, ఓ దానికి అసలు కాయ పుల్ల పులుపు తప్పించి చచ్చే వరకు పులుపు పోదు. అట్లా ప్రతి చెట్టు యొక్క రుచి చూసి, ప్రతి చెట్టు యొక్క ఫలాన్ని రుచి చూసి, రుచిగా ఉండేటువంటి చెట్టుని ఎంచుకొని, రుచిగా ఉండే పండుని కాదు, మనం తప్పు వెతుక్కుంటున్నాం అక్కడ, రుచిగా ఉండే పండు కాదు, రుచిగా ఉండేటువంటి పండు ఇచ్చే చెట్టుని ఆ ఎంచుకొని ఆ పండుని కోసుకొని దాచిపెట్టిందట. ఆశ్రమంలో మొత్తం గుట్టలు గుట్టలు పెట్టింది. ఆ గుట్టలు గుట్టలు మోపులు పెట్టి రామచంద్రమూర్తి కోసం ఎదురు చూస్తోంది. ఇప్పుడు రామచంద్రమూర్తి వచ్చాడు. మయాదు సంచితం, చూడండి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నా చేత సంచితము చాలా కాలం నుంచి నిల్వ ఉంచినవి, మగ్గబెట్టిందనమాట. కాయలు తీసుకొచ్చి మగ్గబెట్టింది ఆమె. మయాతు సంచితం, నా చేత బాగా సంపాదించినటువంటి దాచిపెట్టబడినటువంటి వన్యం వివిధం పురుషర్షభ, ఇవి ఈ పళ్ళు ఏవైతే నీకు ఇస్తున్నానో ఇవన్నీ కూడా నా చేత సొంతగా చూసి వాటి యొక్క శ్రేష్టత్వం తూచి సంచితం దాచిపెట్టబడినటువంటి గురువుల యొక్క అనుగ్రహంతో వన్యఫలాలు ఇవన్నీ కూడా వనంలో సహజంగా వచ్చినటువంటి చెట్లకుండే పళ్ళు ఇవన్నీ కూడా నీ కోసము సంపాదించి పెట్టాను కనుక స్వామి నువ్వు తీసుకో. ప్రత్యుద్గమ్య ప్రణమ్యాధ నివేశ్య కుశ వివర్సే పాదప్రక్షాళనం కృత్వా తత్తోయం పావన పాపనాశనం. ఈ విధంగా ఆ అమ్మవారు ఏం చేసిందట, యుక్తమైనటువంటి శబరి అనేటువంటి ఆ యోగిని యుక్తమైనటువంటి మధురమైన ఫలాలు అంటే ఉన్న పళ్ళల్లో కూడా గ్రేడింగ్ చేసిందట. బాగా ఏవి ఉన్నాయో అవి స్వామికి ఇచ్చి అవన్నీ కూడా స్వామికి ఇస్తే మధురంగా అనుభవించాట. ముందుగా మాధుర్యంగా ఉండేటువంటి ఫలాల్ని తాను ఎంచుకొని వాటిని దాచిపెట్టి రామచంద్రమూర్తికి ఇచ్చిందట. కనుక తాను సగం తిని ఇచ్చింది, ఎంగిలి పళ్ళు తిన్నాడు రాముడు. ఎంగిలి అంత అనాగరికుడు రాముడు కాదు, అంత అనాగరిక స్త్రీ శబరి కాదు, గుర్తుపెట్టుకోండి. ఎంగిలి తినలేదు అంటే రుచి చూసి ఆ ఫలాన్ని, జాతి ఫలాన్ని వెతుక్కున్నారని అర్థం. దీన్ని ఇట్లా తీసుకొని ఇస్తే స్వామి ఇహతే భావితాత్మన గురవో మే మహాద్యుతి జుహావ గువా జుహావ చక్రిరేనీడం మనస్తత్రం విపూజితం ఇమం ప్రత్సకల్పితే వేది ఎత్ర మే మే సు సుసుత్కృతాః. చెబుతోంది, మా గురువులు శుద్ధ అంతఃకరణం గలవారు, మతంగ మహర్షి చాలా గొప్పవాడు, ఆ మతంగ మహర్షి ఇక్కడ మంత్రానుష్ఠానాలు చేసుకున్నారు అని శబరి తీసుకెళ్ళి చూపించిందట. ఇగో ఈ వేదిక ఉంది చూసారా, ఈ వేదిక చాలా పవిత్రంగా ఉంది, ఈ వేదిక మీదే మా గురువుగారు మతంగ మహర్షి అనేక దీర్ఘకాలం మంత్రానుష్ఠానాలు చేశారు. వారి శరీరము శుద్ధమైపోయి దేహము పంజర స్థితిలోకి వెళ్ళి ఆ పరబ్రహ్మలో పరమాత్మ లీనమయ్యాడు మా గురువుగారు. ఆ మహర్షి చాలా గొప్పవాడు. ఆ మహర్షి అనేకమైనటువంటి తీర్థాలను ఇక్కడ సృష్టించారు. ఆయన ఏ పవిత్రమైన నదిలో స్నానం చేయాలంటే ఆ వేదిక మీద కూర్చొని ధ్యానం చేసి ఆ నదిని స్మరించేవారట. ఆ నది వేగంగా అక్కడికి వచ్చి ఎదురుగా ఉండేదిట, అందులో స్నానం చేస్తే ఆ నది వెళ్ళిపోయేదిట. ఇట్లా అనేక తీర్థాలని మా గురువుగారు మతంగ మహర్షి ఇక్కడ స్థాపన చేసుకున్నారు. కనుక దేహపంజరం అయిపోయింది అని. ప్రత్యకల్పిత అంటే మా గురువుగారు కల్పించుకొని నదీ నదాలు, పవిత్రమైన నదాలన్నీ కూడా ఇక్కడే చేసుకునేవారు. చాలా వృద్ధాప్యంలో మా గురువుగారు నది దగ్గరికి వెళ్ళి స్నానం చేయలేక ఆ నదిని స్మరిస్తే వణుకుతూ వణుకుతూ ఆ నది దగ్గర ఎదురుగా వచ్చిన నదిలో స్నానం చేసి మళ్ళీ వేదిక మీద కూర్చునేవారు. మా గురువుగారు చాలా గొప్పవారని గురుస్మరణ చేసింది. ఎప్పుడైనా గురువుగారిని కీర్తిస్తే భగవంతుడు సంతోషిస్తాడట. ఉపవాసం చేత కృషించి నియమంతో బాగా ఉండి అలసిపోయి వార్ధక్యంలో ఉండి ఎక్కడికి కదలలేనటువంటి మా గురువుగారు సర్వతీర్థాలని కూడా ఇక్కడే కల్పిస్తే ఆ సర్వతీర్థాలు వచ్చి ఆ గురువుగారిని అభిషేకం చేసి వెళ్ళేవాడు. ఇక ఆయన కూడా స్నానం చేసేవాడు కాదు. చూడండి, ఇక్కడ ఇంకా అందమైన మాట చెప్పారు. ఏ నదినైతే స్మరిస్తారో ఆ నది వచ్చి గురువుగారి మీద అట్లా చిలకరించి స్నానం చేసి తడిపి వెళ్ళిపోయేదట. అంత పవిత్రమైన కృష్ణం వనమిదం దృష్టం శ్రోతవ్యం చ శృతంతయ తదిచ్ఛామ్య అభ్యనుజ్ఞాత. నాయనా రామచంద్ర, మా గురువుల సన్నిధానానికి వెళ్ళదలుచుకున్నాను, మీకు సేవ చేసి రమ్మన్నారుగా మా గురువుగారు, నువ్వు ఎప్పుడొస్తావా అని ఎదురు చూశావు, నీవు వచ్చావు, నీకు నేను సేవ చేశాను, అతిథి మర్యాద. ఈ శరీరం చాలా బరువుగా ఉంది నాయన, నువ్వు కనుక అనుమతి ఇచ్చినట్లయితే, నీ ఆజ్ఞ ఇస్తే నేను ఆ మనో అగ్ని కల్పించుకొని యోగాగ్నితో, తపస్సు అనేటువంటి అగ్నితో శరీరాన్ని వదిలేస్తా. అర్చితోహం త్వయా భద్రే గచ్చకామం యథాసుఖం అనుజ్ఞాతాతు రామేణ హుంత్వాత్మానం హుతాసనే. జ్వలత్పావక సంకాశం స్వర్గమేవ జగామహ దివ్యాభరణ సంయుక్త దివ్యమాల్యానులేపన. ఈ విధంగా నాయనా నాకు ఆజ్ఞ ఇవ్వవలసింది, ఈ శరీరము నేను వదలదలుచుకున్నాను, స్వచ్ఛందంగా శరీరాన్ని వదలదలుచుకున్నానంటే అప్పుడు శబరితో స్వామి మాట్లాడుతున్నారు రామచంద్ర పరబ్రహ్మ. అమ్మా శబరి, నువ్వు నన్ను అర్చించావు, నన్ను పూజించావు, నాకు చాలా సంతోషపడింది, ఇప్పుడు సంతోషమైంది, నువ్వు కోరుకున్న చోటికి స్వేచ్ఛగా వెళ్ళవచ్చు, నీకు నేను అనుమతిస్తున్నా, వెళ్ళవచ్చు అని చెప్తే వెంటనే ఆమె శరీరంలో నుంచి యోగాగ్నిని సృష్టించింది ఆమె. అంటే ఇక్కడ బ్రహ్మరంధ్రం ఉంటుంది కదా, ఇక్కడి నుంచి యోగాగ్నిని అష్టాంగ యోగం ద్వారా అగ్నిని కల్పించుకొని ఆమె సశరీరంగా బ్రహ్మలోకానికి వెళ్ళిందట. ఆమె వెళ్ళేటప్పుడు ఎట్లా ఉందిట? దివ్యమైన శరీరంతో వెళ్ళిందిట. ఉన్నప్పుడేమో ముసలితనంతో వణికిపోతూ ముడతలు పడ్డ శరీరం ఉందట. ఎప్పుడైతే దివ్యాభరణ సంయుత, ఎప్పుడైతే అగ్నిలో ఆమె అగ్నిని కల్పించుకొని అగ్నిలో ఆహుతైందో అందులో నుంచి ఒక దివ్య శరీరం వచ్చిందట. దివ్యాభరణ సంయుక్త, గొప్ప గొప్పగా ఆభరణాలు, ముత్యాలు, నవరత్నాలతో వెలుగొందుతున్నటువంటి దివ్యమైనటువంటి ఆభరణాలతో దివ్యమాలలు, పూలమాలలు కూడా ఉన్నాయట. దివ్య లేపనాలు, కస్తూరి మొదలైనటువంటివి, రక్తచందనాలు పూసుకొని ఆమె బయలుదేరిందట. దీనికే స్కాంద పురాణంలో ఈ ఘట్టానికి ఫలశ్రుతి చెప్తున్నారు. ఇది విన్న వాళ్ళకి శబర్యా స్వస్కృతం శ్రుత్వా సాధ్వీలోకం లోక లోకగతో భవేత్. ఎవరైతే ఈ శబరి యొక్క భగవంతుడు శబరిని అనుగ్రహించినటువంటి ఈ ఘట్టాన్ని శ్రద్ధగా వింటారో వాళ్ళు సాధ్వీలోకానికి వెళ్తారట. ఆమె సాధ్వీలోకానికి వెళ్ళింది, ప్రతివాడు కూడా పుణ్యలోకాలకు వెళ్తారని అర్థం. పుణ్యం చేసిన వాళ్ళు ఎటు వెళ్తారో అటువంటి.